బేసిక్గా మనం ఒక స్థాయికి పోయేటప్పుడు మన మాట, మన ఆలోచన, మన తీరు ప్రజలు ఆచరణాత్మకంగా ఉండాలి, ఆమోదయోగ్యంగా ఉండాలి అనేది ప్రతి నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణం. రాజకీయ నాయకుడు అంటే ఏదో గాలికి పోయేటటువంటి వ్యవహారం కాదు. రాజకీయ నాయకుడు అనేవాడు మనతో నడిచే రాజకీయంలో ఒక నాయకుడు కావాల్సిన వాడు. అంటే ఆ నాయకుడు అనేటటువంటి వాడి లక్షణాన్ని చూసి మనం నేర్చుకోవాలి. అది ఈ మధ్యకాలంలో దారి తప్పుతున్నటువంటి వేళ ఈ ఉదంతం తర్వాత ఏమైనా దారికి వస్తుందేమో చూడాలి. ఎందుకంటే ఒక నాయకుడు స్థాయిలో ఉన్నోళ్ళు ఏది పడితే అది మాట్లాడేయచ్చు అనేటటువంటి సిచ్యుయేషన్ నడుస్తోంది ఇప్పుడు రాష్ట్రంలో. ఏంటి అంటే దానికి ఒక బేస్ లేదు. బేస్లెస్ ఎలిగేషన్స్ కాదు, బేసిక్ ఫెయిల్యూర్డ్ ఎలిగేషన్. ఒక పడవలతో వంతెన కూలిపోతుంది, దాన్ని మొయ్యాలనుకునేటటువంటి వాడికన్నా బుర్ర ఉండాలి, దాన్ని సమర్థించే వాడికన్నా బుర్ర ఉండాలి. లక్షల మందిని చంపేయడానికి అంటే దేశ ద్రోహం కేసు అవుతుంది. బోట్లతో ఒక ఆఫ్టర్ ఆల్ ఒక 3 బోట్లతో ఒక వంతెన కూలిపోతుంది అని చెప్పాడంటే మనం ఏ స్థాయిలో ఊహించాలి? వాళ్ళని మేధావిగా ఊహించాలా, తెలివి తక్కువ వాళ్ళుగా ఊహించాలా, తిక్కలోళ్ళ కిందన మాట్లాడుకోవాలా?